మీరాలం చెరువు, అబ్బా మీరాలం చెరువు ఆ, చాలా కథనాలు మనం ప్రసారం చేసాము.
మీరాలం చెరువు బిగ్ టీవీ అంతకుముందు దీనిపైన కథనాలు కూడా ప్రసారం చేసింది. ఇవన్నీ కూడా ఆక్రమణలకు గురవుతున్నాయని.
ఉమ్,
మీరాలం ట్యాంక్ ఒకప్పుడు అసలు హైదరాబాదు ఓల్డ్ సిటీకి అంతా కూడా ఆ గోల్కొండ రాజులు నిజాం నవాబుల కాలంలో మొత్తం ఇదే మంచినీటి సరస్సు.
మంచినీటి ఉమ్,
ఇప్పటికే అక్కడ దర్గా ఒకటి మీరాలం ఈద్గా ఉంటుంది. ఎప్పుడైనా వాళ్ళు ప్రత్యేక ప్రార్థనలు చేసుకోవడానికి రంజాన్ రంజాన్ బక్రీద్ అప్పుడు అక్కడే చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
అది కూడా మొత్తం ఆక్రమణలకు గురైపోయి మొత్తం కాలనీలు ఆ చుట్టుపక్కలంతా చిన్న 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 చిన్నగా ఆక్రమణలకు గురైపోయి చెరువును పూడ్చుకుంటూ రావడం, చిన్న ఏదైనా ఏర్పాటు చేసుకోవడం, అట్లా అంతా మొత్తం అంతా ఆక్రమణలకు గురైపోయింది. మొత్తం రెండు అసలు అది ఎంత రెండు పాయింట్ పద్దెనిమిది స్క్వేర్ కిలోమీటర్లు ఉండాలి, ముప్పై రెండు శాతం ఆక్రమణలకు గురైపోయింది.
రెండు కిలోమీటర్ల పైన ఉండాల్సిన చెరువు ఇప్పుడు అసలు కిలోమీటర్ ఉంది.
కొంతలో కొంత ఉన్నాయి, ఇంకా ఒక కిలోమీటర్ నలభై ఎనిమిది చదరపు మీటర్లు ఇంకా మిగిలి ఉంది ఇంకా.
ఆ,
కానీ అసలు ఇది మంచినీళ్ళు ఆ ప్రజల దాహార్తిని తీర్చే అతిపెద్ద చెరువు అప్పట్లో. ఏది హైదరాబాద్ నడిబొడ్లో ఉండేది.
నా నడిబొడ్లో ఉండేది. అవును అవునవును,
ఇక్కడ జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, గండిపేట అంటే అవేమో హైదరాబాద్కి ఇప్పటికీ నీటిని అందుతున్నాయి కదా.
ఇప్పటికీ అన్నిటి అందిస్తున్నాయి,
అది హైదరాబాద్ నడిబొడ్లో ఉండి అది చెరువు మంచినీళ్ళ దా అందరికీ మంచినీళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్లే వాళ్ళు. అది కూడా మొత్తం అసలు కాలుష్యం బారిన పడిపోయింది, మొత్తం కబ్జాలకు గురైపోయింది. దీని పక్కనే కదా జూ పార్క్ కూడా ఉండేది. ఈ మీరాలం చెరువుకు కొంచెం యువతలకే జూ పార్క్ ఉండేది కూడా.
దగ్గరే ఉంది. అవునవును అవునవును.
ముప్పై రెండు శాతం చెరువు కబ్జాకి గురైపోయిన పరిస్థితి ఉంది. నెక్స్ట్
నెక్స్ట్
ఇది మిర్యాలగూడ చెరువు, ఇది కూడా తొంభై శాతం మీర
మిర్యాలగూడ చెరువు, మిర్యాలగూడ చెరువు అబ్బా అసలు అది చెరువే కనపడట్లేదు మనకు అక్కడ. తొంభై శాతం అంటే అసలు ఎంతగానం కట్టేశారు చూడండి మొత్తం.
అక్కడ
అసలు ఎవరైనా టచ్ చేస్తే అక్కడ ఆ, అక్కడ ఒక చెరువు ఉంది, ఇక్కడేమో మంచిగా నీటితో అంతా బాగా చాలా ప్లెయిన్ కనపడుతుంది.
రెండు చెరువులు ఉన్నాయి ఇక్కడ, రెండు చెరువులు ఉన్నాయి. అగో అక్కడ కూడా ఒక చెరువు ఉంది, అది కూడా మొత్తం చెరువు కబ్జాకు గురైపోయింది. అది కూడా చాలా పెద్ద చెరువు, ఒక ఒకటి పాయింట్ ఆరు ఏడు మూడు స్క్వేర్ కిలోమీటర్ ఉండేది.
అక్కడ మొత్తం మొత్తం చాలా ఎఫెక్ట్ అయిపోయింది అది.
ఇప్పుడు కేవలం నూట అరవై నాలుగు చదరపు మీటర్లు మాత్రమే మిగిలింది. ఇందులోంచి రోడ్లు కూడా వేస్తారు. అసలు మొత్తం కాలనీ ఏర్పాటైపోయి రోడ్డు డివైడ్ అయ్యి అటు ఇటు జనారణ్యం అసలు కాంక్రీట్ జంగిల్గా మారిపోయింది.
రోడ్లు వేసారు, కాలనీలు సపరేట్గా ఇక్కడ లాస్ట్ వరకు వెళ్ళిపోయారు.
తొంభై శాతం పైగా ఇటు కబ్జాకు గురైపోయిన పరిస్థితి. నెక్స్ట్ మరో చెరువు నాగారం, ఇది కూడా అటే మనకు నాగారం లేక్ కూడా నలభై ఐదు శాతం పైగా కబ్జాకు గురైపోయింది.
నాగారం లేక్, అబ్బా నాగా
ఇది మన నాగారం విలేజ్ ఎటు ఉంటుంది, కీసర కీసర రోడ్లో ఈసీఐఎల్ దాటి కొంచెం ముందుకు వెళ్తుంటే నాగారం నాగారం ఉంటుంది.
కీసర వైపు ఉంటుంది.
ఇప్పుడు అంతా కూడా అది కూడా సిటీలాగా మారిపోయింది.
సిటీలో సిటీ ఎక్స్పాండ్ అయిందిగా.
ఇక సిటీలాగా మారుతున్నప్పుడు అటు అవన్నీ మెల్లమెల్లగా కాలనీలు, కొత్త కాలనీలు ఏర్పాటు చేస్తారు. మొత్తం కబ్జాలు ఈసీఐఎల్ అవన్నీ దాటిన తర్వాత ముందుకెళ్తే నాగారం
మొన్న కూడా చాలా ఎఫెక్ట్ అయినారు కొన్ని అక్క- కింద కాలనీలు వర్షాలకి.
మొత్తం ఇప్పుడు ఎంత మిగిలింది, కేవలం రెండు వందల ఇరవై ఐదు చదరపు మీటర్లు మిగిలింది.
ఇరవై ఐదు అంతే, నలభై శాతం పోయింది.
నాలుగు వందలు ఐదు చదరపు మీటర్లు ఉండాల్సింది. అంటే దాదాపుగా సగానికి సగం కబ్జాకు గురైపోయింది. ఒక ఐదు శాతం అటు ఇటుగా నలభై ఐదు శాతం ఉన్నారు కానీ చాలా వరకు కబ్జాకు గురైపోయింది.
ఉమ్.
ఇగో ఇక్కడ కూడా ఇంకేంటో నిర్మాణాలు చేపడుతున్నట్టున్నారు. ఈ రెండు వేల ఇరవై మూడులో తీసిన ఇది కాబట్టి ఇప్పుడు ఆ నిర్మాణాలు కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు.
ఉమ్.
కొత్త పిక్చర్ తీస్తే ఇంకా ఎంతో జరిగి ఉండొచ్చు.
ఇంకా వన్ ఇయర్, ఈ వన్ ఇయర్లో ఎంతో జరిగి ఉంటుంది. నెక్స్ట్ ఆ, నాగోల్ లేక్.
నెక్స్ట్ మరో లేక్ నాగోల్
అబ్బాయి నాగోల్ లేక్ గురించి మీకు బాగా తెలుసు, ఎందుకంటే
నాగోల్ అంటే ఇప్పుడు ఈ అక్కడ చాలామంది ప్రముఖులు డెస్టినేషన్ వెడ్డింగ్, అది డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని కాదు కానీ పెద్ద ఖరీదైన ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి.
వెడ్డింగ్ అని.
శుభం ఫంక్షన్ హాలు, కళ్యాణ లక్ష్మి ఫంక్షన్ హాలు ఇవన్నీ ఉన్నాయి.
అవును. ఇంకోటి ఈ నాగోల్ లేక్ చుట్టుపక్కల కూడా ఈ క్రికెట్ గ్రౌండ్స్ ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
గ్రౌండ్స్ ఇదంతా కూడా మొత్తం కబ్జాకి గురైపోయి అవన్నీ కాలనీలు ఏర్పడిపోయి బీకే గూడ అని, బీకే గూడ నగర్ అని, ఇంకేంటేంటో అవన్నీ కూడా ఈ మూసీ వరకు కూడా ఈ ఆక్రమణలన్నీ కూడా వెళ్ళిపోయినాయి.
కబ్జా మొత్తం చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి అక్కడ, ఆక్రమణలు ఉన్నాయి. ఉమ్.
ఇప్పుడు ఈ చెరువు అంతా కుచించుకుపోవడమే కాకుండా ఇటు మూసీ వరకు ఇటు లెఫ్ట్కి వెళ్తుంటే చెరువు కుడి పక్కకు ఉంటుంది, ఈ లెఫ్ట్కి వెళ్ళే కొద్దీ మూసీ
ఎందు- ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే ఎక్కువ మనం వెళ్ళేది కూడా అక్కడికే.
అయ్యప్ప నగర్ కాలనీ అని ఉంటుంది, అది ఎప్పుడు నీళ్ళల్లోనే మునిగి ఉంటుంది.
మొత్తం ఆ, మొత్తం ఎప్పుడు నీళ్ళల్లో ఉంటాయి.
ఇది ఈ చెరువు, ఈ ఇక్కడ ఈ చెరువు చుట్టుపక్కలే ఈ అయ్యప్ప కాలనీ అంతా ఉండేది. ఇటుపక్క అంతా బీకే గూడా నగర్ అని ఉంటుంది, ఆ లోపల పోతేనే జైపురి కాలనీ అని ఉంటుంది.
బీకే గూడ నగర్ ఉంటుంది.
అవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి ఈ ఒక్క చెరువుతోని. ఇప్పుడు మొన్న ఏదో దీని చుట్టూతా వాక్ వేసి కొంత కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, కానీ దాదాపుగా నలభై ఒక్క శాతం కబ్జాకు గురైపోయింది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు మొత్తం ఫంక్షన్ హాళ్ళు,
కనీసం ఆ వరద నీళ్ళు పోవడానికి కూడా వాళ్ళకి ప్లేస్ లేకుండా పోయింది, దారి లేకుండా మొత్తం ఉమ్, కింద వాటర్ పోవడానికి కూడా లేదు.
దారి లేదు అసలు, ఎక్కడ ఎక్కడ డ్రైన్ అవుట్లెట్ కూడా లేదు దానికి. నాకు తెలుసు నాగోల్ లేక్ నలభై ఒక్క శాతం కబ్జాకు గురైపోయింది. అసలు విస్తీర్ణం నూట పన్నెండు స్క్వేర్ చదరపు మీటర్లు ఉండేది, ఇప్పుడు నలభై ఆరు చదరపు మీటర్లు కబ్జాకు గురైపోయి కేవలం అరవై ఆరు చదరపు మీటర్లు మాత్రమే మిగిలింది.
స్క్వేర్ ఇప్పుడు అరవై ఆరుకు వచ్చింది.
నెక్స్ట్
నెక్స్ట్ నల్ల చెరువు.
ఇది నల్ల చెరువు, ఇది కూడా అటు అటువైపే ఉంటుంది.
బా నల్ల చెరువు నైంటీ పర్సెంట్ నల్ల చెరువు ఇది కూడా
మంత్రాల చెరువు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, బాలాపూర్ ఇటు సైడు ఉన్నప్పుడు
బాలాపూర్ అంత. ఇప్పుడు ఎందుకంటే అది ఎయిర్పోర్ట్ చాలా దగ్గర కాబట్టి ఆ, చెప్పుకున్నాం కదా నల్ల
మంత్రాల చెరువు అని ఇందాక చెప్పుకున్నాం కదా. మంత్రాల చెరువు తర్వాత వచ్చేది ఈ నల్ల చెరువు. ఈ నల్ల చెరువు కానుకొని ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆ మంత్రాల చెరువు కావచ్చు, ఈ నల్ల చెరువు, అక్కడ మాజీ ప్రజాప్రతినిధులు వాళ్ళ యాన్సెస్టర్స్ వాళ్ళయే ఇవన్నీ కూడా.
ఉమ్, అవునవును.
అప్పట్లో వ్యవసాయ భూములు దీని కింద ఈ చెరువుల కింద అంతా కూడా వ్యవసాయం చేసేవాళ్ళు. అలా వ్యవసాయ భూములు ప్లాట్లుగా మార్చి అమ్మేసి ఈ చెరువులను కూడా పూడ్చుకొని ఈ చెరువులు కూడా మొత్తం ప్లాట్లుగా చేస్తారు.
అదే ఇక్కడ ఇక్కడ చెరువు కనపడుతుంది, అక్కడేమో మొత్తం ఇల్లు కనపడుతుంది.
మొత్తం ఎనిమిది వందల ముప్పై రెండు చదరపు మీటర్లలో ఉండాల్సింది దాదాపుగా ఆరు వందల ఇరవై నాలుగు చదరపు మీటర్లు ఆ కబ్జాకు గురైపోయింది. కేవలం రెండు వందల ఎనిమిది చదరపు మీటర్లు మాత్రమే ఈ నల్ల చెరువు మిగిలింది.
మీరు మాత్రమే మిగిలింది.
తొంభై శాతానికి పైగా ఇది మొత్తం ఆక్రమణలకు గురైపోయిన పరిస్థితి ఉంది. మరో చెరువు చూద్దాం,
ఆ, ఓల్డ్ అల్వాల్ చెరువు.
ఓల్డ్ అల్వాల్ చెరువు మొత్తం అయిపోయింది, ఇంకేముంది దానిలో?
అబ్బాయి ఈ ఓల్డ్ అల్వాల్ చెరువు గురించి చెప్పాలి. దాదాపు నేను పది సంవత్సరాల నుంచి ఎప్పుడు వర్షం పడినా నేను ఈ లైవ్లు ఇచ్చేందుకు ప్రత్యక్ష సాక్షి నేను. వాళ్ళు ఎంత ఇబ్బంది, ఇక్కడ వరకు నీళ్ళు వచ్చేస్తాయి అక్కడ. పాపం వాళ్ళకి చాలా ఇబ్బంది పడతారు అక్కడ.
మొత్తం చెరువుల్లోనే కాలనీలు కట్టేశారు, చెరువుల్లోనే కాలనీలు కట్టేశారు కదా.
చెరువు కట్ట తెగిందంటే చాలు, ఇంకా అసలు ఇంకా అక్కడ చెరువు కనపడదు.
ఇంతకుముందు ఆల్వాల్ చెరువు చూసాం, అది కూడా మొత్తం కాలనీ, అది మొత్తం కబ్జాలకు గురైపోయింది.
ఓన్లీ
ఇది కూడా ఎనభై రెండు
చెరువు కట్ట కిందే వాళ్ళు ఉంటారు, ఇట్లా డౌన్లో ఉంటారు, మొత్తం వాళ్ళు మునిగిపోయి ఉంటుంది ఎప్పుడు చూసినా.
ఎనభై రెండు శాతం పైగా కబ్జాకు గురైపోయింది. అంత అసలు విస్తీర్ణం వచ్చేసి ఐదు వందల ముప్పై తొమ్మిది చదరపు మీటర్లలో ఆల్వాల్ ఓల్డ్ ఆల్వాల్లో ఈ చెరువు ఉండేది. కానీ అది మొత్తం కబ్జాకు గురైపోయి దాదాపుగా ప్రస్తుత విస్తీర్ణం కేవలం తొంభై తొమ్మిది చదరపు మీటర్లు మాత్రమే ఉంది. ఎనభై సం ఎనభై తొమ్మిది ఎనభై రెండు శాతం పైగా చెరువు ఆక్రమణకు గురైపోయిన పరిస్థితి. మరో చెరువు చూద్దాం,
ఓవైసీ లేక్ ఇప్పుడు దీని మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఇందాక.
ఓవైసీ లేక్ ఇది కూడా
ఓవైసీ కూడా ఈ దీని కింద ఉంది,
దీని పక్కనే ఓవైసీ లేక్ పక్కనే డిఆర్డిఓ, అక్కడి నుంచి అన్ని డిఫెన్స్కు సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి.
డిఆర్డిఓ ఉంది, డిఫెన్స్ అన్నీ ఉన్నాయి,
ఇది ఓవైసీ హాస్పిటల్ పక్కనే అటు లోపలికి ఉంటుంది. అది చాలా పెద్ద చెరువు ఉండేది, అది కూడా ఆ చెరువు కూడా మొత్తం ఆక్రమణలకు గురైంది. అంటే ఇటు కొంత డిఫెన్స్ ఏరియా ఉన్న వైపు తక్కువగానే ఆక్రమణలకు గురైంది, కానీ ఇటు లోపల బస్తీ వైపు కొంచెం ఎక్కువగా ఇది కంచన్బాగ్ వెళ్ళే దారిలో ఉంటుంది, కంచన్బాగ్ వెళ్ళే దారిలో ఉంటుంది.
దారిలో ఉంటుంది. కానీ
సంతోష్ నగర్ కంచన్బాగ్కి మధ్యలో ఆ చెరువు అంతా కూడా
ఒక పార్టీకి సంబంధించిన నేతలు ఎక్కువగా దీంట్లో కబ్జాలు చేశారని ఇప్పటికీ నడుస్తుంది ఇంకా వివాదం.
అంటే అక్కడ రెండు వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉంటారు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెరువు మెల్లమెల్లగా ఆక్యుపై చేసుకున్నారు.
చిన్న చిన్నగా వెళ్ళిపోయారు,
కాకపోతే డిఫెన్స్ ఏరియా ఉండడంతో అటుపక్క కొంత ఆక్రమణకు గురవలేదు, మొత్తం ఇటుపక్కనే ఎక్కువ ఆక్రమించుకున్నట్టుగా ఇది ఉంది.
అటువైపు ఎక్కువ వెళ్ళలేదు. అవునవును
ఓవైసీ హాస్పిటల్ కూడా దానికి ఆనుకునే ఉంటుంది. ఓవైసీ హాస్పిటల్ పక్కనే అపోలో డిఆర్డిఓ హాస్పిటల్ కూడా ఇక్కడే ఉంటుంది, మెయిన్ రోడ్డు మీద ఉంటుంది.
అనుకుని ఉంది. అవునవును అవునవును మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఇవన్నీ. కానీ
మొత్తం డెబ్బై ఆరు చదరపు మీటర్లలో ఉండేది దాదాపుగా నలభై రెండు ముప్పై నాలుగు చదరపు మీటర్లు కబ్జాకు గురయ్యి నలభై రెండు చదరపు మీటర్లు మాత్రమే మిగిలింది. నలభై ఐదు శాతానికి పైగా ఈ ఓవైసీ లేక్ కూడా కబ్జాకు గురైంది. నెక్స్ట్ పల్లె చెరువు. ఇది ఎక్కడ పల్లె చెరువు అంటే ఇదిగో జల్పల్లి దగ్గరే పల్లె చెరువు అంటే జల్పల్లి చెరువు కబ్జాకు గురైంది.
పల్లె చెరువు, అబ్బో పల్లె చెరువు జలపల్లి దగ్గర ఇక్కడ ఎక్కువ
ఇది కూడా ఎనభై రెండు శాతం పైగా కబ్జాకు గురైపోయింది.
వెంచర్స్ అన్నీ ఎక్కువ ఉండదు ఇక్కడ.
ఇది అదే ఇక చుట్టుపక్కల అంతా అటు ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఇక మొత్తం ఎయిర్పోర్ట్కి అతి దగ్గరగా ఉండడంతో జల్పల్లి చెరువు అంతా కూడా కబ్జాకు గురైంది. దాని పక్కకే ఉంది జల్పల్లి చెరువుకి ఆనుకోనే పల్లె చెరువు కూడా ఉంది.
అంటే జల్పల్లి ఆనుకొని ఉంది, ఆను కనబడుతుంది.
పల్లె చెరువు కూడా పూర్తిగా కబ్జాకు గురైపోయింది. ఎనభై తొమ్మిది శాతం కబ్జాకు గురైంది. అసలు విస్తీర్ణం ఎనిమిది వందల నాలుగు చదరపు మీటర్లు ఉండాల్సింది ఆరు వందల యాభై ఆరు చదరపు మీటర్లు కబ్జాకి గురైపోయింది. అంటే ఎనభై రెండు శాతం. ఆ చుట్టుపక్కలంతా కూడా అసలు ఇప్పుడు అటు రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. కాలనీలు కూడా అట్లా పుట్టగొడుగుల్లాగా కాలనీలు పుట్టుకొచ్చినాయి అసలు మొత్తం ఆ చుట్టూ అంతా కూడా. అటునుంచే ఇప్పుడు ఈ రోడ్డు కనపడుతుంది, నాకు తెలిసి ఈ రోడ్డు అటు నేరుగా విమానాశ్రయానికి వెళ్ళే రోడ్డే కావచ్చు నాకు తెలిసి.
అదే రోడ్డు, అదే రోడ్డు.
ఇటు నుంచి బాలాపూర్ మీదుగా అటు అటంతా ఉంది.
అవును,
మళ్ళీ ఈ రోడ్డు ఎక్కడ కలుస్తుంది అంటే జల్పల్లి నుంచి ఇటు వచ్చేసి మన కాటేదాన్ వెళ్ళే రోడ్డు దగ్గర అక్కడ కలుస్తుంది.
రైట్ తీసుకుంటే.
ఇక్కడ పల్లె చెరువు కూడా ఎనభై రెండు శాతం పైగా.